హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ సామాజిక ఆర్థిక సర్వే 2023-24కు సంబంధించి కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర ఏపీ స్టేట్ రిలేటెడ్ పరీక్షల కొరకు కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. చూడండి, ఆర్థిక సర్వే అంటే గత సంవత్సరం యొక్క రాబడి మరియు వ్యయ వివరాలు, లేదా ఇంకా చెప్పాలంటే గత సంవత్సరం ఏ ఏ రంగాలపై ప్రభుత్వం ఎంతెంత ఖర్చు పెట్టింది, దాని యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఈ యొక్క ఫలితాలు రాబో సంవత్సరం ఏ ఏ రంగాలపై ఏ విధంగా మనం ఖర్చు పెట్టాలి అని తెలుసుకోవడం కొరకు చేసేదే ఈ యొక్క ఆర్థిక సర్వే అని చెప్పవచ్చు. బడ్జెట్ అయితే రాబో సంవత్సరాలకు సంబంధించి మనం ఏదైతే కేటాయించుకుంటామో, ఏదైతే అలోకేట్ చేసుకుంటామో అటువంటి దాన్ని బడ్జెట్ అంటాం. అదే ఆర్థిక సర్వే అయితే గత సంవత్సరంలో ఏ ఏ రంగాలపై ఎంతెంత ఖర్చు పెట్టామో, దాని నుండి వచ్చే ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అని తెలుసుకోవడానికి చేసేది ఈ యొక్క ఆర్థిక సర్వే. ఈ యొక్క ఆర్థిక సర్వేను ఎవరు చేస్తారంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఎకనామిక్ అఫైర్స్ వారు మదించడం జరుగుతుంది. సో ఈరోజు మనం కొన్ని ముఖ్యమైన పాయింట్స్ని చూద్దాం. అందులో ముందుగా మనం చూసినట్లయితే ఏపీ భౌగోళిక విస్తీర్ణం, ఆంధ్రప్రదేశ్ భౌగోళిక విస్తీర్ణం, జిల్లాలు 26 జిల్లాలు. విస్తీర్ణ పరంగా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విస్తీర్ణం చూసినట్లయితే 1,62,970 చదరపు కిలోమీటర్లు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భౌగోళిక విస్తీర్ణం చూసినట్లయితే 1,62,970 చదరపు కిలోమీటర్లు. విస్తీర్ణంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోనే 8వ పెద్ద రాష్ట్రం. ఇంకా చెప్పాలంటే జమ్మూ కాశ్మీర్ను కేంద్రపాలిత ప్రాంతంగా చేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ విస్తీర్ణంలో ఏడవ స్థానంలో ఉంది. నెక్స్ట్, ఆంధ్రప్రదేశ్ ఉష్ణమండల ప్రాంతంలో ఉంది. నెక్స్ట్, తీరరేఖ పరంగా చూస్తే కోస్టల్ లైన్ తీరరేఖ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్కు 974 కిలోమీటర్ల తీరరేఖ ఉంది. కోస్టల్ లైన్ చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్కు 974 కిలోమీటర్లు ఉంది. ఇది దేశంలోనే రెండవ పొడవైన తీరరేఖ గల రాష్ట్రం. గుజరాత్ తర్వాత దేశంలోనే అతిపెద్ద పొడవైన తీరరేఖ గల రాష్ట్రం ఏది అంటే ఆంధ్రప్రదేశ్. తర్వాత జనాభా పరంగా చూసుకున్నట్లయితే ఏపీ జనాభాలో 10వ పెద్ద రాష్ట్రం. జనాభా పరంగా చూసుకుంటే జనాభాలో 10వ పెద్ద రాష్ట్రం అంటే మనకన్నా 10 రాష్ట్రాలు, 9 రాష్ట్రాలు పెద్ద జనాభాలో ముందున్నాయని చెప్పొచ్చు. దేశ జనాభాలో ఆంధ్రప్రదేశ్ జనాభా 4.09%. దేశ జనాభాలో 4.09%. ఆంధ్రప్రదేశ్ జనాభా 4.09%.
నెక్స్ట్ వృద్ధి, ఆంధ్రప్రదేశ్ జనాభా వృద్ధి ఎలా ఉంది అనేది మనం చూద్దాం. వృద్ధి అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం యొక్క పెరుగుదల. ఫర్ ఎగ్జాంపుల్, ఒక విద్యార్థికి గత సంవత్సరం 100 మార్కులు వచ్చాయి, ఈ సంవత్సరం 110 మార్కులు వచ్చాయి. ఇక్కడ పెరుగుదల ఎంత అంటే మనకు 10, ఈ యొక్క 10 అనేది పెరుగుదల. ఆ విధంగా వృద్ధి ఎంత ఉందో అనేది మనం చూద్దాం. 2001-11లో వృద్ధి, జనాభా వృద్ధి ఎంత అంటే 9.21%. 2001-11లో 9.21%. 1981-91లో జనాభా వృద్ధి ఎంత అంటే 21.3%. 1981-91 జనాభా వృద్ధి శాతం ఎంత అంటే 21.3%. 1961-71 జనాభా లెక్కల ప్రకారంగా చూస్తే వృద్ధి 18.88%. మనకు ప్రశ్న ఏ విధంగా ఇస్తారంటే ఏ దశాబ్ద కాలంలో జనాభా వృద్ధి అధికంగా ఉంది అంటే 1981-91. ఇక్కడ ఒక విధంగా చెప్పాలంటే 1961-71లో జనాభా ఎక్కువ ఉన్నా మరణాల శాతం కూడా ఎక్కువ ఉండేది కాబట్టి వృద్ధి తగ్గింది. వృద్ధి 18% ఉంది. 81-91లో మరణ రేటు తగ్గింది, జనన రేటు ఎక్కువగా ఉంది. సో 21.13% అని చెప్పవచ్చు. 2001-11లో ఈ యొక్క జనాభా ఇంటికి ఇద్దరు పిల్లలు అనే ఒక నినాదంతో మనకు రావడం జరిగింది కదా, ఆ విధంగా జనన రేటు తగ్గించడం జరిగింది. ఆ విధంగా 9.21%. అయితే 2001-11లో దేశంలో వృద్ధి రేటు ఎలా ఉంది అంటే 17.70. ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటు ఎంత ఉంది అంటే 9.21%. గమనించాలి. 2001-11 ఆంధ్రప్రదేశ్ జనాభా వృద్ధి శాతం ఎంత అంటే 9.21%. అదే కాలంలో ఇండియా వృద్ధి రేటు ఎంత అంటే, జనాభా వృద్ధి రేటు ఎంత అంటే 17.70%. ఏ దశాబ్ద కాలంలో జనాభా వృద్ధి ఎక్కువ ఉంది అంటే 1981-91 కాలంలో. ఇంపార్టెంట్. ఈ యొక్క వృద్ధి రేటు, జనాభా వృద్ధి రేటు రిలేటెడ్గా కూడా మనకు ప్రశ్నలు ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. నెక్స్ట్ జనసాంద్రత. ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత అనగా ఒక స్క్వేర్ యార్డ్కు మనకు చెప్పవచ్చు. ఒక స్క్వేర్ యార్డ్లో ఎంతమంది జనాభా ఉంటున్నారు అనేది తెలియజేసేది ఈ యొక్క జనసాంద్రత. ఆంధ్రప్రదేశ్ జనసాంద్రత ఎంత అంటే 304, ఒక చదరపు కిలోమీటర్లకు 304. At the same time India జనసాంద్రత ఎంత అంటే 382.
నెక్స్ట్ సెక్స్ రేషియో, లింగ నిష్పత్తి. 2011లో ఏపీ లింగ నిష్పత్తి ఎంత అంటే 997. అట్ the same time 2011లో ఇండియాలో లింగ నిష్పత్తి ఎంత అంటే 943. చూడండి, ఆంధ్రప్రదేశ్ లింగ నిష్పత్తి ఎంత అంటే 997. ఇండియా లింగ నిష్పత్తి ఎంత అంటే 943. అంటే ఇండియాతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ యొక్క లింగ నిష్పత్తి చాలా మెరుగ్గా ఉంది. చూడండి, లింగ నిష్పత్తి అనేది 1000 మందికి, ప్రతి 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారో తెలియజేసేదే ఈ యొక్క లింగ నిష్పత్తిగా చెప్పవచ్చు. అంటే ఆంధ్రప్రదేశ్లో 1000 మంది పురుషులకు ఎంతమంది స్త్రీలు ఉన్నారంటే 997. ఇండియాలో 1000 మంది పురుషులకు స్త్రీలు ఎంతమంది ఉన్నారంటే 943. 2001లో ఆంధ్రప్రదేశ్ లింగ నిష్పత్తి ఎంత అంటే 983. 2001తో పోల్చుకుంటే 2011లో చాలా మెరుగ్గా ఉంది. ఆ విధంగా కూడా అడిగే అవకాశం ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2001తో పోల్చుకుంటే 2011లో లింగ నిష్పత్తి మెరుగ్గా ఉంది లేదా తక్కువగా ఉంది ఇలా అని చెప్పి కూడా మనకు ఆప్షన్లు అడిగే అవకాశం ఉంటుంది, గమనించాలి. నెక్స్ట్, అధిక జనసాంద్రత గల జిల్లాలు. ఏపీలో జనసాంద్రత అధికంగా ఉన్న జిల్లాలు కృష్ణా జిల్లా 518, అంటే ఒక స్క్వేర్ యార్డ్కు ఎంత జనాభా ఉన్నారో తెలియజేసేదే ఈ యొక్క జనసాంద్రత. ఆ విధంగా చూసుకుంటే అధిక జనసాంద్రత గల జిల్లాలు ఏపీలో కృష్ణా జిల్లా 518, తర్వాత పశ్చిమ గోదావరి 470, తర్వాత శ్రీకాకుళం 463. చూడండి, జనసాంద్రత పరంగా అధికంగా ఉన్న జిల్లాలు ఏవి అంటే కృష్ణా జిల్లా 518, పశ్చిమ గోదావరి 470, శ్రీకాకుళం 463. జనసాంద్రత పరంగా వరుసగా అధికంగా ఉన్న జిల్లాలు అని చెప్పి మనకు ఈ విధంగా ఆప్షన్లు ఇచ్చే అవకాశం ఉంటుంది. కృష్ణా 518, పశ్చిమ గోదావరి 470, శ్రీకాకుళం 463. నెక్స్ట్, అల్ప జనసాంద్రత గల జిల్లాలు. ఆంధ్రప్రదేశ్లో అల్ప జనసాంద్రత గల జిల్లాలు వైఎస్ఆర్ కడప 188. నెక్స్ట్ ప్రకాశం 193, అనంతపురం 213. అంటే ఆంధ్రప్రదేశ్లో అల్ప జనసాంద్రతగా ఉన్న జిల్లా ఏది అంటే కడప, వైఎస్ఆర్ కడప. ఒక చదరపు కిలోమీటర్కి ఎంత అంటే 188. తర్వాత ప్రకాశం 193, అనంతపురం 213.
ఇది కూడా తక్కువ నుంచి ఎక్కువగా చూసుకుంటే వైఎస్ఆర్ కడప 188, ప్రకాశం 193, అనంతపురం 213. నెక్స్ట్ ఏపీలో పట్టణ జనాభా. ఏపీలో పట్టణ జనాభా 2011లో 29.47%. ఏపీలో పట్టణ జనాభా పట్టణీకరణ పరంగా చూడండి, పట్టణీకరణ వేరు, పట్టణ జనాభా వేరు. ఇక్కడ మళ్ళీ చిన్న నేనే కొంచెం వర్డ్ రాంగ్ పలికాను. ఏపీ పట్టణీకరణ అంటే గ్రామం నుండి పట్టణాలుగా అభివృద్ధి చెందడాన్ని ఏమంటారు అంటే పట్టణీకరణ అంటారు. పట్టణ జనాభా అనగా 2011లో పట్టణ జనాభా ఎంత అంటే 29.47%. అదే 2001లో 24.13%గా ఉన్న ఈ యొక్క పట్టణ జనాభా 2011కి వచ్చేసరికి 29.47%గా మారింది. చూడండి, దీనినే పట్టణీకరణ అంటారు. 24.13% ఉన్న జనాభా 29.47%కి ఏ విధంగా మారిందంటే ఈ యొక్క గ్రామాలు పట్టణాలుగా అభివృద్ధి చెందుతున్నాయి కదా, దాన్ని ఏమంటారంటే పట్టణీకరణ అని చెప్పి పిలుస్తాం. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు మనం చూసిన ఇంపార్టెంట్ పాయింట్స్. వీటికి రిలేటెడ్గా చాలా స్టేట్ ఎగ్జామ్స్లో చాలా ఇంపార్టెంట్గా ఈ యొక్క ప్రశ్నలు కంటిన్యూస్గా రావడం జరుగుతుంది, గమనించండి. జనసాంద్రత చూడండి, మనం చూసినవి భౌగోళిక విస్తీర్ణము, తీరరేఖ మరియు జనాభా వృద్ధి, నెక్స్ట్ జనసాంద్రత. వీటిపైన రెగ్యులర్గా మనకు అన్ని ఎగ్జామ్లో కూడా ప్రశ్నలు రావడం జరుగుతుంది, గమనించండి. Thank you friends, thank you to all. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరియు మన యొక్క ఛానల్ Sudhakar Vision Adda ఛానల్ను ఎవరైనా మొదటిసారిగా చూస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you to all.